Hi friends, welcome to my channel Vanitha Smiley Official. మళ్ళీ మీ ముందుకు ఒక మంచి కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చేస్తే మన వీడియో అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇక్కడ ఏంటి అనుకుంటున్నారా? సండే స్పెషల్స్ ఏం చేసుకున్నాం ఏంటి అన్నది అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఫుల్ వ్లాగ్ అయితే తీయలేదు, ఎందుకంటే ఆల్రెడీ మీరు ఈ రెసిపీస్ చూసేసారు మన ఛానల్లో. ఇంకా మళ్ళీ మళ్ళీ చూపించి మీకు ఎందుకు బోర్ కొట్టించడం అని చెప్పి నేనైతే జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను. ఇంకా అవే అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే మనం స్పెషల్స్ ఏం చేసుకున్నాము అంటే స్టార్టరు చికెన్ 65 అనమాట. 555 అనొచ్చు ఏదైనా. ఓకే, ఇంకా అదైతే అలా చేసేసుకొని స్టార్టర్. ఇంకైతే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేసేసుకున్నాము. ఇంకా సండే స్పెషల్ మాది అది అనమాట. మీరేం చేసుకున్నారు ఏంటి అన్నది మా షేర్ చేసుకోండి నాతో. ఇంక ఇక్కడ ప్రాసెస్ ఏంటి ఎలా జరుగుతుంది చూడండి. సండే వచ్చిందంటే ఇంక ఏదైనా స్పెషల్ చేస్తున్నామంటే ఫుల్ బిజీ బిజీ ఉంటుంది కిచెన్ అంతా. ఫుల్ ప్రాసెస్, స్టవ్స్ బిజీ. ఇంక ఇక్కడ కుట్టి ఏదో కావాలి అని అడగడానికైతే వచ్చిందనమాట. ఏదో తినడానికి నాకు ఇవ్వు అని చెప్పడానికైతే వచ్చింది. ఇంక సరే తనకి ఇచ్చేసాను. ఇంక తను వెళ్ళిపోయింది తినడానికి. ఇంక ఇక్కడైతే చికెన్ పకోడీ లాగా ఇలా చేసేసి స్టార్టర్. ఇంకా తర్వాత దానికైతే ప్రాసెస్ ఆల్రెడీ చూపించాను, మన ప్రీవియస్ బ్లాగ్లో ఉంది, చూడండి.
Hi friends, good morning. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నారు ఇక్కడ ఏం చేయబోతున్నానో అర్థమై ఉంటుంది అనుకుంటాను. ఇంకా వెజ్జెస్ అయితే ఎక్కువ లేవు, కానీ ఉన్న వాటితోనే నేనైతే సాంబార్ లాగా చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఆల్రెడీ ఇవన్నీ తీసి పెట్టేశాను, కట్ చేసేసేయాలి. ఆల్రెడీ ఇక్కడైతే పప్పు అయితే పెట్టేశాను, అక్కడేమో రైస్ పెట్టేశాను. ఇంక ఇవి కట్ చేసి వెజ్జెస్ అయితే కుక్ చేసుకోవాలి. ఇంక పప్పు రెడీ అవుతూ ఉంటుంది ఆ లోపు.
ఇంక ఇక్కడేమో సింపుల్గా సాంబార్ అనొచ్చు, లేదా పప్పుచారు టైప్ అనొచ్చు, ఏదైనా అనుకోవచ్చు. నేనైతే ఇంకా సాంబార్ పొడి అదైతే ఏమి యూజ్ చేయలేదు, జస్ట్ అలా పెట్టేశాను అనమాట. వెజ్జెస్ అవి ఉన్నాయి కదా, వేస్ట్ అయిపోతున్నాయి, ఇంకా అందుకని ఇలా చేసేస్తే అన్ని వెజ్జెస్ తిన్నట్టు ఉంటుంది, సేలే ఇంకా వేస్ట్ అవ్వకుండా ఉంటాయి కదా, అందుకని అయితే ఇంకా చేస్తున్నాను.
ఇంకెక్కడైతే ఒక సైడ్ సైమల్టేనియస్గా జరుగుతూ ఉందన్నమాట. ఇక్కడ కటింగ్ జరుగుతుంది కదా. ఇంకెక్కడైతే సాంబార్కి గిన్నె పెట్టేశాను. ఇంకా వెజ్జెస్ అయితే వేసేసి కుక్ చేసేసుకోవాలి ఇందులోనే. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడైతే గిన్నె వేడెక్కాక ఆయిల్ అయితే పోసేద్దాము. ఒక పక్క కట్ చేసుకుంటానే ఇంకా ముక్కలు ఫ్రై కట్ చేసి దాంట్లో వేసేసుకుంటా ఉంటే అయిపోతుంది అనమాట.
ఇంక ఇక్కడ తాలింపు అయితే వేసేసాను, ముక్కలు అయితే వేసేద్దాం. ఇంకా వెజ్జెస్ అన్నీ అయితే కట్ చేసి అయితే వేసేసాను. ఇంకా ఇవైతే ఆయిల్లో బాగా మగ్గనిచ్చేసేద్దాము. ముక్క బాగా మెత్తగా మగ్గితే ఇంకప్పుడైతే చింతపండు ఆల్రెడీ చింతపండు నానబెట్టేసుకోవాలి. ఇక్కడ చింతపండు అయితే నానబెట్టేసాను. ఇంకా ఇవి మగ్గాక చింతపండు గుజ్జు అయితే పోసేసి మనకి ఎంత పలచగా కావాలన్న వాటర్ అయితే పోసేసుకొని ఉడకబెట్టేసుకోవడమే. పప్పు అయితే ఆల్రెడీ విజిల్ అయితే వచ్చేస్తుంది. పప్పు కూడా ఉడకబెట్టేసి ఎనపడమే. ఇంకే ముక్కల్లో అయితే కొంచెం సాల్ట్ వేసేద్దాము, తొందరగా మగ్గుతాయి. ఇంకా సాల్ట్ పసుపు అయితే వేస్తాను. ఆల్రెడీ చూసారా విజిల్ అయితే వచ్చింది కదా. ఇంకా ఇదైతే మంచి కలబెట్టేసుకుందాం. ఇందులో అయితే ఉప్పు, కారం, పసుపు అన్నీ అయితే వేసేసాను చూసారా. ఇంకైతే కొంచెం అంతా వాటర్ పోసేసుకొని ముక్కలు అయితే మగ్గిచ్చేసుకుందాము.
ఇంక ఇక్కడైతే మనం అన్నీ పసుపు, ఉప్పు, కారం అన్నీ అయితే వేసేసి ముక్కలు బాగా మగ్గనిచ్చేసి ఒక 2 మినిట్స్ పచ్చివాసన పోయేలాగా వదిలేసి తర్వాత అయితే వాటర్ అయితే ముక్కలు మునిగేలాగా పోసేసుకొని వాటర్ చింతపండు గుజ్జు అప్పుడే పోసామంటే ముక్కలు తొందరగా ఉడకవు కదా, అందుకని వాటర్తో ఫస్ట్ ఉడకబెట్టేసుకుని తర్వాత చింతపండు గుజ్జు పోసుకుంటే బాగుంటుంది. అందుకనైతే నేనైతే కొంచెం ముక్కలు మునిగేలాగా వాటర్ పోసేసి ఇంకా ఇవైతే మంచిగా మగ్గనిచ్చేస్తున్నాను మూత పెట్టేసి. ఇంకే వీడియోకి వచ్చేసరికి ఈ పాత వీడియోస్ ఇవన్నీ, ఈ ప్రజెంట్ వీడియోస్ అయితే కాదు, ఒక లాస్ట్ మంత్ వీడియోస్ అనుకుంటాను నాకు తెలిసి. ఇవన్నీ ఏంటంటే ఫోన్ ఏమో ఫుల్ అయిపోయింది, స్టోరేజ్ ఫుల్ అయిపోయి అసలు వీడియో తీయడానికి అవ్వట్లేదు, డౌన్లోడ్ ఇప్పుడు ఎడిట్ చేయడానికి ఏది అవ్వట్లేదు అనమాట. ఇంకా అన్నీ డిలీట్ అయిపోతాయి అన్నట్టు, రీస్టార్ట్ అయిపోతుంది అన్నట్టు భయం వేసేసింది. ఇక్కడ వీడియోస్ అన్నీ పోతాయి, ఎంత కష్టపడి తీసాం కదా, కష్టపడి తీసేసరికి ఇంకొంచెం టెన్షన్ ఎక్కువైపోయింది అనమాట. ఎక్కడ వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయాయంటే ఇంకా బాధ, అసలు ఎన్ని వీడియోస్ ఉన్నాయో. ఇంకా అందుకని చెప్పి నేనైతే ఇంకా తొందర ఇవన్నీ ఏం చేశానంటే అన్నీ ల్యాప్టాప్లోకి వేసేసి ఇంకా ల్యాప్టాప్లో అయినా ఎడిట్ చేసేసుకుందాము అని చెప్పి, నాకైతే ఫోన్ అయితే అలవాటు అయిపోయింది ఎడిట్ చేసుకోవడానికి. ఇంకా సరే ఏదైనా సరే ఓకే కష్టపడదాం అన్నట్టుగా ఇంకా ల్యాప్టాప్లో అయితే వేసేసుకుందాంలే అని చెప్పి ల్యాప్‌టాప్‌లో వేసేసాను. వీడియోస్ అన్నీ వేసి అందులో ఇప్పుడు కూడా ల్యాప్‌టాప్‌లోనే ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ కూడా ల్యాప్‌టాప్‌లోనే ఇస్తూ ఉన్నాను. ఇంకెందుకంటే మళ్ళీ వీడియోస్ పోయాయంటే ఇన్ని రోజులు కష్టపడిన కష్టమంతా పోతది కదా! ఇంకా అందుకనైతే నేను ఎలాగైనా వీడియోస్ అప్‌లోడ్ చేయాలి. ఎందుకంటే 3 days, 4 days gap already gap వచ్చేసింది. వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్ అప్‌లోడ్ చేయలేదు. షార్ట్స్ అయితే ఇంకా చిన్నగా అప్‌లోడ్ చేస్తూ ఉన్నాను. ఇలా గ్యాప్ వచ్చేసింది. లాంగ్ వీడియోస్ అప్‌లోడ్ చేయట్లేదు. మనల్ని ఇష్టపడే వాళ్ళు ఒకళ్ళు ఇద్దరున్నా సరిపోతది కదా! అందరూ ఇష్టపడాలి అంటే అందరికీ నచ్చాలని రూల్ ఏం లేదు. మనం ఒకళ్ళకి నచ్చినా సరిపోతది. మనల్ని ఇష్టపడే వాళ్ళు వీళ్ళు వీడియో పెట్టలేదే అని చెప్పి అనుకుంటారు కదా! అలాంటి వాళ్ళు ఉంటారు. మనల్ని ఇష్టపడి వీడియోస్ చూసేవాళ్ళు. వాళ్ళ కోసమైనా పెట్టాలి మనం అని చెప్పి ఇంకా నేనైతే ఇంకా అన్నీ ఎడిట్ చేసుకుంటూ పెట్టేసేయాలని చెప్పి ఫిక్స్ అయిపోయి నిన్న కష్టపడి ఎడిట్ చేసి ఇష్టంగా అయితే పెట్టాననమాట. కేక్ వీడియో చాలా డేస్ అయిపోయింది చేసి కూడా. 2 టైమ్స్ చేశాను ఆల్రెడీ ఆ వీడియో చేశాక కూడా. అలా ఉందనమాట సిట్యుయేషను. ఇలా ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోయి చాలా ఇబ్బంది అయిపోయింది నాకు వీడియోస్ అయితే పెట్టడానికి.
ఫైనల్లీ సాంబార్ అయితే ఎలా వచ్చాయో చూపిస్తాను.
ఇంక ఇక్కడ మన సాంబార్ ప్రిపరేషన్ కూడా అయిపోయింది. మీరు చూసారనుకుంటున్నారు. నా మాటలతో పాటు వీడియో కూడా నేనైతే ఏమి ఎక్స్‌ప్లెయిన్ ఏం చేయట్లేదు. ఎందుకంటే అందరూ తెలిసిందే కదా! నా ప్రాసెస్ ఏంటి అనేది వీడియో పెట్టాను. ఆ వీడియో రన్ అవుతూ ఉండగా నేనైతే మాట్లాడాలనిపించి చెప్తూ ఉన్నాననమాట. మీరు వీడియో కంటిన్యూ చేస్తూ ఉండండి. ఇంకా ఏంటంటే ఇక్కడ బ్రేక్‌ఫాస్ట్ ఇడ్లీ కూడా పెట్టేశాను. ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. దీనికి తాలింపు అయితే వెయ్యాలి. కుదిరితే వేస్తాను, లేకపోతే లేదు అన్నట్టు వదిలేసాను అనమాట.
హాయ్, ఈరోజైతే క్రిస్మస్ సెలబ్రేషన్స్ అనమాట స్కూల్లో, అందుకని కలర్ డ్రెస్సు. ఏది ఎలా రెడీ అయ్యొచ్చు. ఇలా అయితే జస్ట్ అలా నార్మల్గా అయితే రెడీ చేసేసాను. ఇంకైతే మేము స్టార్ట్ అయిపోతున్నాము. గిఫ్ట్ పెట్టేసుకున్నావు కదా, గిఫ్ట్ పెట్టేశాను. వాటర్ బాటిల్ అది నొక్కుకో, వద్దులే ఇట్రా. ఎంజాయ్ చెయ్యి, ఓకే? డ్యాన్స్ అయ్యి స్కూల్లో ఆడుకో, ఓకేనా? కేక్ తిను, హ్యాపీ టు పెట్టాను తిను, ఓకే? పాడతావురా.
జింగిల్ బెల్ జింగిల్ బెల్స్ పాడుకుంటాను. నా జింగిల్ బెల్స్ పాడు.
కుట్టి నీకు ఆ క్యాప్ పెడితే హెయిర్ అంతా పాడవుతుంది.
అయ్యయ్యో, నా wait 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 wait, ఇట్రా ఇట్రా, రా రా. డాగ్ వచ్చిందా? ఈరోజు క్రిస్మస్ సెలబ్రేషన్స్, రేపటి నుంచి హాలిడేస్ కుట్టీకి, అందుకని ఈరోజైతే క్రిస్మస్ క్యాప్ అయితే వేసేసుకొని వెళ్ళింది. శుభ చూడండి గిఫ్ట్స్ అంటే ఇవన్నీ స్కూల్లో క్రాఫ్ట్స్ చేశారు. ఇదిగో ఇవన్నీ. అవునా? శుభ గాలాడట్లేదా? ఫ్యాన్ వేసేదా? ఫ్యాన్ వేసా. శుభ ఇంత కష్టం వచ్చింది కుటి. రేపు స్కూల్ లేదు ఇంకా రేపటి నుంచి. ఏ ఓకే, షేర్ చేయండి, కామెంట్ అంటే చేయండి. బాబాయ్ చెప్పేస్తుంది. జింగిల్ బెల్ వేసావా? డాన్స్ వేసావా? తీయు, పడేసావు. ఏం తెచ్చావు స్కూల్లో? ఎక్కడికి వెళ్తున్నా? హ్యాపీ బర్త్డే తినేసావా? రా మరి చూపివా నువ్వేం స్కూల్ ఏమేమి తెచ్చావు స్కూల్లో? వావ్, ఇవన్నీ క్రాఫ్ట్స్ ఏవేవో చేశారు స్కూల్లో, ఇంకా అవైతే పంపించారు. ఏది ఇట్లా పెట్టుకో. వావ్ కుట్టి, ఇట్లా చూడు, నా సైడ్ చూడు, పెట్టుకో, పెట్టుకో పైన. మ్యామ్ ఇచ్చిందా? వావ్,
ఇది మా కుట్టుదా? అన్ని చూడండి, ఇవాళ ఉంది.
ఇదేంటిది? యశికానా? వావ్, యశికా పేరు.
అమ్మ నాటికి పై sheet పేరు పేరు
I am your secret Santa here at 3 is about me. I am a play group.
అందుకొత్త పోరు. ఇది ఎవరు? దెబ్బ దోశ, దెబ్బ దోశ.
జ్ఞాత్రిక అదైతే వచ్చింది చూడండి.
ఇది నాటిక.
క్రిస్మస్ థీమ్ సెలబ్రేషన్స్ అనమాట. కుట్టీకి గిఫ్ట్ వచ్చింది. గిఫ్ట్ ఏది?
వి
ఓపెన్. అక్కడ లేదమ్మా, ఇద్దో ఇక్కడ ఉంది గిఫ్ట్.
లేదా ఇక్కడ వచ్చింది. అంటే అందులో ఎవరు వచ్చింది అంటే తినేస్తా.
తినేసావా? Good, very good. అట్లా కాదు, నేను ఓపెన్ చేస్తాను.
తిన్నా.
ఓపెన్.
తిన్నా.
కేక్ పెట్టాను, ఇంకా అదైతే తినేసిందంట. ఇంకా అది సింక్లో వేసేసి రాపో.
ఇంకా.
చిన్నగా పడే మాకు. ఇంకా ఇది ఇంక ఇప్పుడైతే డ్రెస్ చేంజ్ చేసి ఫ్రెష్ అప్ చేసేసి ఇంకా అన్నం అయితే పెట్టేసేయాలి. ఇంక ఇవన్నమాట స్కూల్ స్టఫ్. అమ్మ ఉంచు, అందులో వేసేసేయి, దాచిపెట్టేద్దాం. పోతుందమ్మా, చింపేస్తావు నువ్వు. డాడీకి చూపివా సాయంత్రం వచ్చాక
ఇది బాగుందండి. ఇది వచ్చింది.
గిఫ్ట్.
అమ్మమ్మ ఇది పోయిస్తుంది. ఇది
అప్పుడు స్టార్ట్ చేసేసింది కూడా, కలరింగ్ వేస్తుందంట. ఏం కుట్టి, కలరింగ్ వేస్తున్నావా?
నాటకతుంది. అంత బాగుందంటే చూపేసుకుంది. నేను చూపేసుకుంది. మమ్మీ అంత వచ్చిందా? అందుకే చేస్తుంది. నీ వచ్చ నాన్నకి కొట్టు.
స్లోగా. ఎక్కడికి? అటు ఇటు. Slow slow. ఏమైంది?
ఏది ఆంటీ? ఎక్కడికి వెళ్ళింది ఆంటీ? ఊరికి వెళ్ళింది. ఊరికి వెళ్ళింది. ఊరికి. ఊరికి వెళ్ళిందమ్మా. ఎక్కడికి వెళ్ళారు మీరిద్దరు? ఛీ,
అమ్మా ఇక్కడ
ఇక్కడికి వచ్చేసా. నువ్వెందుకు వెళ్ళావు అక్కడికి? Eggs, milk, sweet potato అయితే బాయిల్ చేయడానికి అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడేమో వీళ్ళిద్దరు అయితే ఆడుకుంటూ ఉన్నారు. చూడండి ఇక్కడ వీళ్ళిద్దరు ఎలా ఆడుకుంటున్నారు. నువ్వు చెప్పు నాత్రిక అని చెప్పమని చెప్పు.
మమ్మీ ఇది ఆకాష్ బొమ్మ అందుకే ఇప్పుడు తీసుకుంది.
నువ్వు చెప్పు నాత్రిక. హాయ్
హాయ్
హాయ్ మమ్మీ, ఏం చేస్తున్నావు, ఎక్కడికి వెళ్ళావు?
హాయ్ మమ్మీ, ఏం చేస్తున్నా?
వీళ్ళిద్దరు ఇలా ఆడుతున్నారు అనమాట ఇప్పుడు. ఇంకా నేనేమో ఇక్కడైతే స్వీట్ పొటాటో అయితే పెట్టేశాను. వెళ్ళి మిల్క్ కర్డ్ తీసుకొచ్చాను. ఇంక ఇప్పుడు టీ అయితే పెట్టేసుకోవాలి.
మిషన్ తప్పితే నాకు మిషన్.
ఏం చేస్తున్నారు?
ఏంటి? అక్కన.
ఆడుకుంటున్నారా?
నాటుగా ఈ మిషన్.
వంట చేస్తున్నారా?
నాటుగా.
ఏం వంట చేస్తున్నారు? బిర్యానీ చేస్తారా? బిర్యానీ చేయండి తొందరగా.
నాటుగా. నాటుగా.
ఇక్కడ నేనైతే టీ తాగుతున్నాను, వాళ్ళేమో అక్కడ ఆడుకుంటూ ఉన్నారు. ఏం తింటున్నారు? ఏం తింటున్నారు చెప్పండి? Sweet potato. ఎమ్మీ ఉందా?
అమ్మింది.
చిన్నగా ఉఫ్ ఉఫ్ అనుకొని తినండి, ఓకేనా?